కనులారా చూదమురారండి శ్రీ షిరిడి సాయిని కనులారా చూదమురారండి శ్రీ ద్వారకమాయిని కనులారా చూదమురారండి. ముచ్చట గొలిపే మోహన రూపట మోహన రూపట తాపమడంచే చల్లని చూపట చల్లని చూపట ముసిముసి నవ్వుల ముద్దుల మోమట. ఆ, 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 ముసిముసి నవ్వుల ముద్దుల మోమట చూచిన కొద్దీ చూడబుద్ధియట కనులార చూతమురారండి శ్రీ షిరిడి సాయిని కనులార చూదమురారండి శ్రీ ద్వారకమాయిని కనులార చూదమురారండి. దుష్టగ్రహాలకు సింహ స్వప్నమట సింహ స్వప్నమట శిష్ట శిష్ట జనాళికి చింతామణియట చింతామణియట పిలచిన పలికే పితామహుండట. ఆ, ఆ, పిలచిన పలికే పితామహుండట మంచికి సాయే మరో పేరట. కనులారా చూదమురారండి శ్రీ షిరిడి సాయిని కనులార చూదమురారండి. గళమున తులసి హారము వేసి హారము వేసి చెక్కిలిపై శ్రీ గంధము పూసి గంధము పూసి నుదుటున కుంకుమ బొట్టును పెట్టి ఆ, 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 నుదుటున కుంకుమ బొట్టును పెట్టి తళతళ మెరిసే తమో భాస్కరుని కనులారా చూదమురారండి.